బాక్సులు సక్సెస్ఫుల్గా సర్దేశాం.
ఉమ్,
హరే కృష్ణ. నాలుగు బాక్సులోకి మనం వెళ్ళిపోదాం. Thank you very much. సర్దేస్తే నేను పూజ చేసుకోవడానికి వెళ్తాను.
ఉమ్,
దాంతా నీట్గా నువ్వు చెత్త తీసేసి మాపు పెట్టే. ఓకే.
ఉమ్.
ఏమిట్రా బృందావనం నుంచి మధుర వస్తుంది.
ఇవి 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 కూడా పైన పెట్టాలా గురూజీ?
అవి అన్నీ ఇక్కడవే, అన్నీ అక్కడ మూలకు పెట్టి నాన్న లాగి దేవుడు ఇగో థర్డ్ లాగు నాన్న, థర్డ్ లాగి ఏమన్నా చూసేద్దాం. ఏదైనా ఒక పని పట్టుకుంటే దాని అంతు అయిపోవాలి. ఓకే. ఇగో ఎన్ని సర్ది కుదిరితే అక్కడ ప్లేస్ లేదా, లేదంటే ఇప్పుడు ప్రత్యామ్నాయం ఇంకోటైనా ఖాళీ చేస్తా. వాళ్ళు పీకలు కొడుతున్నారు, మనమేమో పెట్టికి తాడు వెళ్ళిపోతున్నాం ఏంట్రా.
వాళ్ళు తినేది గొడ్డు మాంసం గురూజీ.
అది మనమేమో నిన్న ఫుడ్డే లేని వాళ్ళం ఏకాదశి దెబ్బకి.
ఉమ్,
దా అమ్మయ్య, బృందావన విహారీ లాలికి అన్ని చేతులకి, బృందావన ధామకి మళ్ళీ జప జపమాలలో ఆ రాకంతా జపమాలు పెట్టి ఆ రూమ్లో పడతాయిగా పెట్టు.
ఉమ్.
ఇవన్నీ పెట్టు బాక్సులు, ఏం ఉంచకూడదు. అవన్నీ ప్రభుపాద వారి ఇవి.
ధ్వని బాక్సులు కదా గురూజీ?
ధ్వని దున్. ఇగో ఇవేంటో తెలుసా?
ధ్వని.
ఇది తెలుసుగా,
ఉమ్, ఉమ్,
క్లిక్కర్సరా చాంటింగ్
ఆ, ఆ, ఉమ్.
జపం చేసేవి తెలుసుగా, రంగురంగులు. ఇది కాస్ట్లీ,
ఇది కాస్ట్లీనా గురూజీ?
మరి కాస్ట్లీ. ఏ లుక్ చూడు, లైట్ వెలుగుద్ది. రే ఇది ఇవి చేతికి పెట్టు, పట్టవా లోపల పెట్టు.
ఉమ్, ఉమ్,
ఇగో ఒకసారి దీన్ని ఎత్తు, కింద పెడతాను ఎత్తు.
ఉమ్. ఏంది గురూజీ ఇంత బరువు ఉంది ఇది?
అదే మనం వేసుకున్నాం కదా, అదే ఇంకా మంచి క్వాలిటీ.
ఉమ్, ఉమ్. ఇది చూడండి గురూజీ ఒకసారి ఓపెన్ చేసి.
ఇప్పుడు ఇప్పుడు మనం మెల్ల వేసుకున్నామా, తలుపు వేసానా గోల. ఇదే దీని ఏమంటారు మన ఏ అయస్కాంతమాల నానా, పెద్దదిరా సైజుడు చేతికి.
అది రెండో రకము గురూజీ. ఆ,
ఇది
ఆహా.
అయస్కాంత మాల కాదు, ఇది అయస్కాంత మాల కాదు. టాటడాయ్. కానీ బాబోయ్, ఏ నీ బాగుంది సరిపోయింది.
మీకు సరిపోయింది గురూజీ.
లూజు ఏదైనా తగులుద్ది తక్కువ దిగిపోద్ది, మనకు కాదు ఇది.
ఉమ్,
బాగా చాలా రాంపండు తెలుసా?
ఉమ్,
రాంపండు వాళ్ళ మేనల్లుడు ఉన్నాడు బుజ్జి అని, అట్లాంటి పెద్ద హ్యాండ్కి బాగుంటుంది.
ఉమ్, ఉమ్.
పెట్టు, అది లోపల పెట్టుకుంటావా తిడతా
మూత పెడుతున్నా గురూజీ.
ఇచ్చేయి, నీకు కావాలా? అక్కలేదు, లోపల పెట్టు, మూత ఏం పెట్టకలేదు, వేసి సర్దు కావాలి, నాకు ఓపిక లేదు.
ఇదేంటి నాన్న? అవి సద్దు కిందకి ఒక్కడు కూడా ఏమి ఉండకూడదు, కింద ఒక్కడు కూడా నేల ఉండదు. చిన్ని రాధాకృష్ణుడు, బాగుందా
ఉమ్.
రాధాకృష్ణుడు?
పూజ చేసుకుంటా బాగుంటుంది.
ప్రయాణంలో నేను పెట్టుకుంటాను. పెట్టే పెట్టి నీకు సదరాని ప్లేస్ లేదు అంటే ఇక్కడ ఖాళీ చేద్దాం.
ఉమ్.
పెట్టు, ఎంత కుదిరితే అంత. ఇది కొంచెం పెద్ద రాధాకృష్ణుడు, రాధాకృష్ణ విత్ లోటస్. ఇవన్నీ దేవుడికి శుద్ధి టైంలో పనికి వస్తుంది. శుద్ధి శుద్ధికి
రోజ్ వాటర్ కదా.
రోజు వాటర్, not రోజు వాటర్. ఏ వాటర్?
రోజ్
రోజు వాటరా? రోజు వాటరా?
అంటే రోజ్ అనే పువ్వు నుంచి తెచ్చారా గురుజీ అది?
ఒరిజినల్ ఇది కాదులే, కానీ ఒరిజినల్ తీస్తే డాబర్ మనం వాడతాం కదా దేవుడి దగ్గర, డాబర్ డాబర్ ఒరిజినల్.
ఉమ్. ఉమ్, ఉమ్.
మళ్ళీ నాన్న ఈ కింద అన్ని జపమాల్లో ఆ సెక్షన్ అన్నీ అక్కడ పెట్టాయి. ఏమిటా ఎంత ఉంది? డిజిటల్ తషీబ్, తషీబ్ షతీబ్ అంట. నాకు తెలిసి జపమాల కాదు, జపం చేసే ఇది ఉంటుందా, అవే ఏమంటారు మన
ఈ రెండు ఒకటేలా ఉన్నాయి.
సేమే. ఇది ఇంకో రకం, ఇవి కౌంటింగ్ మెషినే.
ఇవి ఇవి రే రే రేటు బాగా ఇవి ఎక్కువ ఉంటాయి గురు.
ఇగో
ఉమ్,
ఎన్ని రకాలు తెచ్చాను చూసా, బాగా లో ప్రైస్.
ఉమ్. ఇవి ఒరిజినల్ కదా గురుజీ?
ఐరన్ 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 ఇది బ్యాటరీ ఉండదు నాన్న, ఐరన్ ఐరన్ బ్యాటరీతో పని లేదు, కానీ నెంబర్ పడదు
ఆ, ఐరన్ బ్యాటరీ నెంబర్స్ పడుతుందిలే గురుజీ, బ్యాటరీ లేకపోతే అట్ట వస్తుంది గురుజీ.
లోపల. మరి చాలా కాలం వాడతాం ఉండొచ్చేమో. డిజిటల్ కౌంటర్ ఇది కూడా హ్యాండీ టాలీ, హ్యాండీ టాలీ. ఇంకో మేము చాలా చిన్నప్పటి నుంచి ఎలా తిప్పుతాం
గురుజీ చూపించండి గురుజీ.
చూడు నాన్న. దీనికి బ్యాటరీతో పని లేదు, బ్యాటరీ అక్కర్లేదు, అది చెప్తున్నా.
ఆ, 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 బ్యాటరీ బ్యాటరీ అవసరం లేదు గురుజీ. ఆహా.
ఇగో ఇలా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే
ఉమ్, ఉమ్,
అంతే. మొత్తం ఇది నొక్కితే జీరో వచ్చేస్తుంది, మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఉమ్,
ఇప్పుడు మనం దాదాపు ఐదు రకాలు తెచ్చాము ఇందులో. నువ్వు పెట్టావు కదా ఇందాక, ఫస్ట్ చెక్కతోటి వచ్చింది, తర్వాత రంగురంగులది వచ్చింది, మళ్ళీ పిల్లలకి ఇచ్చింది మూడు రకాలు, ఇది ఆ స్టీల్ది నాలుగు రకాలు, ఇది అన్నిటికంటే కాస్ట్లీది ఐదో రకం.
ఉమ్, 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 ఉమ్.
ఇది మెల్ల వేసుకోవచ్చు, జపం చేసేది కాస్ట్లీ తెలిసిపోట్లే.
ఇది అన్నిటికంటే కాస్ట్లీ నాకు.
వాటర్ వాటర్ అది
బ్యాటరీ బ్యాటరీ ఉంది గురూజీ దానికి, నేను చూసిన.
అదే అంటున్నా. తీ తీ నాన్న ప్లీజ్.
వెనక బ్యాటరీ చూసిన.
ఇదేందో, ఇది మా దేవుడికి స్ప్రే. ఇది ఒకటి అక్కడ పెట్టు, ఏ ఒకటి అక్కడ పెట్టు దేవుడికి స్ప్రే.
ఉమ్.
పట్టకపోతే కింద ప్లేస్ ఇస్తాను. అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. ఇగో ఈ ఈ
ఈ సబ్బా గురూజీ? ఉమ్.
సబ్బు అంటాడు కదా, దేవుడి స్ప్రే అట్లుందిగా.
సబ్బులాగా ఉంది.
ఇవి మంచి సెంట్స్. ఓకే, ఇవి టాలీ జపం చేసేవి. ఇగో ఈ జపమాలన్నీ పట్టుపో అయినా చక్కగా పెట్టి పెట్టి అన్నీ అవే మొత్తం. నువ్వు ఆ రాకంతా వాడేసుకో.
ఈ కింద వాళ్ళది గురూజీ.
అదే ఇందాక పడిపోయింది అదే. దా దా నాన్న దా దా.
గోల్కొండలో.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రా దా. నువ్వు నా మాట విని రెడీ.
ఉమ్.
ఇంకా నేను వెళ్తాను, హారతి ఇవ్వాలి, నువ్వు శుభ్రం చేయి. ఇగో పెట్టి పెట్టి నీ రూమ్లో పట్టుపో, పట్టుపోయి తర్వాత సర్ది కానీ లగి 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 ఇవన్నీ అక్కడ సర్ది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మొన్న తెంపిన సంచి ఏంటివి? Key chains. ఇవి పిల్లలకి చిన్ని ఫ్లూట్లు, చిన్న చిన్నవి, అంత చిన్నవి చూడండి. ఇది మరీ చిన్నగా ఉంది దీనికంటే టూ మచ్. ఇది బాగుంది, అమ్మో చాలా చిన్నది ఇది. ఇందా పిల్లలకి ఇచ్చాను, ఇది నేను దాచుకుంటాను.
రేపు సరదాలు గురూజీ.
మనం ఇప్పుడు తుడిచే ప్రోగ్రామే.
ఉమ్.
అవి ఇచ్చి కింద పడిపోయినాయి. ఒక పని చేద్దామా,
ఉమ్.
టేబుల్ దగ్గర నల్ల సంచి ఉంది లేదా, అవి ఎందుకు ఈ సంచి ఉందిగా రెడీ, చాలదే మళ్ళీ సరిపోవచ్చు.
ఉమ్.
తాళాలు
ఉమ్. ఒరిజినల్ తాళాలు ఎంత ఉంటాయి గురూజీ?
నాలుగైదు వందలు ఉంటాయి.
బాగా సౌండ్ వస్తాయి గురూజీ.
ఆ ఒరిజినల్ మన దగ్గర ఉందిగా ఈ జప బ్యాగులు.
డమ్. ఉమ్.
ఇగో
పెద్ద ఎందుకు గురూజీ ఒరిజినల్ ఉండవు, పెద్దవి ఉంటాయి కదా పొలాలు ఉంటాయి దాన్ని.
అన్నీ ఉంటాయి నాన్న. ఇవి పవిత్రమాలలో.
ఉమ్.
ఓకేనా? ఇవి ఇంక ఇంట్లో పెట్టేద్దాం, నాకు ఓపిక లేదు. ఓకేనా? ప్లీజ్ నాన్న. ఇగో నువ్వు ఏం చేస్తావు నాకు తెలదు, మొత్తం వెకెట్ చేసేయాలి. శ్రీల ప్రభుపాద్కి, బృందావన విహారీ లాల్కి, బృందావన ధామ్కి.
జై జై జై.
ఇన్ని సామాన్లు మనం తీసుకొచ్చి ఇంతమందికి ఇవ్వాలంటే మనమా యూట్యూబ్ కింద అడగం, మరి ఎలా వస్తాయి? సంవత్సరంలో ఈ ఒక్కసారి మనకి హృదయం కలిగినటువంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే ఇవి వస్తాయి. అలా అందరికి ఇస్తే వాళ్ళు ఆనందపడతారు. ఆనందం పంచడం మన ఉద్దేశం, వస్తువు కాదు పంచేది. కృష్ణుడి యొక్క ప్రేమను పంచడానికి, ఈ ఆనందాన్ని పంచడానికి ఈ ప్రయత్నం అంతే. బృందావన విహారీ లాల్కి ఆజ్కి ఆనంద్కి Thank you very much.
జై. జై.
Srila ప్రభుపాద్కి.
జై.
మాకు ఈ సహకారం చేసినటువంటి ఆ వదాన్యులందరికీ కూడా బృందావనంలో ఉన్న రాధా శ్యామసుందరులు, శ్రీ చైతన్య మహాప్రభు, శ్రీ కృష్ణబలరాములు, రాధా గోవిందులు, శ్రీల ప్రభుపాదులు వారు ఎప్పుడూ వారిపై అనుగ్రహాన్ని కురిపించుగాక. శ్రీల ప్రభుపాద్కి. Thank you very much.
ఇవన్నీ ఇంకా సర్దేస్తారు.